Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకోజామున బెరయా సందేశం ముందుగా ఒక పాట ద్వారా దేవుని మహిమపరుచుకుందాము. మరణపు చీకటిలో తిరుగుచుండినను ప్రభు యేసు నన్ను కరుణతో ఆదరించున్. మరణపు చీకటిలో తిరుగుచుండినను ప్రభు యేసు నన్ను కరుణతో ఆదరించున్. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపున్. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపున్. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. తొంభై ఒకటవ కీర్తన ఏడవ వచనం. అపాయము నీ యొద్దకు రాదు. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ తొంభై ఒకటో కీర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటి కీర్తన. ఈ కీర్తన దేవుని యొక్క నడిపింపును, దేవుని యొక్క ఆవరింపును, దేవుని యొక్క రక్షణను పొందుకునేటువంటి విశ్వాసులకు ఎంతో ఆదరణీయమైనటువంటి కీర్తన. దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మేవారి భద్రతను వివరించే కీర్తన. ఆధ్యాత్మిక శారీరక ప్రమాదాల సమయములలో మనము ఆయన కాపుదలపై ఆధారపడాలని, దేవుడే మన ఆశ్రయమని తెలియజేస్తున్నటువంటి కీర్తన. అపాయము నీ యొద్దకు రాదు అనేటువంటి వాక్కు ఈనాటి వాగ్దానపు వాక్యం. అక్కడ మనం గమనించినట్లయితే అపాయం ఎప్పుడు రాదు, ఏ పరిస్థితుల్లో రాదు అని అంటే, మహోన్నతుని చాటున నివసించినప్పుడే. కీర్తన మొదటి భాగంలో మొదటి వచనంలో కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని అంటాడు. కాబట్టి మనము దేవుని చాటున, దేవుని మాటున మనం విశ్రమించినట్లయితే, మనము జీవించినట్లయితే, మనం ఆయన సన్నిధిలో నిత్యము ఉన్నట్లయితే మనకు వచ్చే ఆపదల నుంచి, అపాయాల నుంచి దేవుడు రక్షిస్తాడని ఈ కీర్తన మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కీర్తన అపాయము నీ యొద్దకు రాదనే దానికంటే ముందు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఎంత చక్కని భరోసా వాక్యం అంటే, నీ చుట్టూ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ, వేవేల మంది చనిపోతున్నప్పటికీ మరణము నీ దగ్గరికి రాదు, అపాయం నీ యొద్దకు రాదు అని దేవుడు భరోసా వాగ్దానపు వాక్యాన్ని ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎప్పుడైతే మనము ఈ లోకంలో క్షేమంగా జీవించాలని మనం అనుకుంటే, ముఖ్యంగా మొదటి వచనం మనము పోలి నడుచుకోవాలి. మహోన్నతుని చాటున మనం నివసించాలి, ఆయనను ఆశ్రయించాలి, యెహోవాను నమ్ముకోవాలి. అప్పుడే దేవుడు మన యొక్క సమస్త ఇడుముల నుండి, సమస్త కష్టాల నుంచి, భయంకరమైన స్థితిగతుల నుంచి ఆయన కాపాడేవాడుగా ఉంటున్నాడు. కనుక ప్రియ నేస్తమా, వివేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము దేవుని చాటున నివసిస్తున్నామా? సర్వశక్తి నీడను విశ్రమిస్తున్నామా? ఒకసారి మనల్ని మనమే ప్రశ్న వేసుకోవాలి. ఆయనే నాకు ఆశ్రయమని, నా కోట, నేను నమ్ముకొను దేవుడని చెప్పగలుగుతున్నామా? అట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు. అట్టి కృప నీకు నాకు దేవుడు దయచేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు, నీ కాపుదలను బట్టి స్తోత్రములు. నీవిచ్చినటువంటి నేటి వాక్యం ప్రకారంగా, వాగ్దాన ప్రకారంగా మమ్మల్ని ఈ లోకంలో జీవింపజేయమని, వచ్చే ప్రతి కీడు అపాయించి తప్పించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.